OBC మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ముఖ్య అతిథిగా దగ్గుబాటి పురందేశ్వరి పాల్గొన్నారు. OBC మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో OBC మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు రొంగల గోపీకృష్ణ అధ్యక్షతన ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి పాల్గొని మాట్లాడారు. అటల్జీ రాజనీతిజ్ఞుడు, అందరూ నావాళ్లు అనే భావన వాజ్పేయిలో చూస్తాం. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర 2047 కల్లా అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడానికి నరేంద్ర మోదీ సంకల్పించారన్నారు. అందుకు కార్యాచరణ వాజ్పేయి నేతృత్వంలో బీజాలు పడ్డాయన్నారు. వాజ్పేయి సమయంలో టెలికాం విప్లవానికి నాంది పలికారు. గ్రామీణ సడక్ యోజన పథకం ద్వారా గ్రామాలకు కనెక్టివిటీ రోడ్లు నిర్మాణం చేపట్టారు. కేంద్రం ఇచ్చిన నిధులతో ప్రధానంగా గ్రామీణ రవాణా మెరుగైన పరిస్థితి నెలకొంది. విద్యా విధానం సర్వశిక్ష అభియాన్ పథకం ద్వారా మెరుగైన విద్య అందింది. చక్కటి నవతరానికి ఆలోచన ఆనాడు వాజ్పేయి నాంది పలికారు. పోఖ్రాన్ అణు పరీక్షలతో శక్తివంతమైన భారత్గా నిలిచింది. యావత్ ప్రపంచం శక్తివంతమైన భారత్గా గుర్తింపు పొందింది. వాజ్పేయి ఆలోచనలు 2047 అభివృద్ధి చెందిన దేశంగా చూడాలని టెలికాం ఫలితాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. బీజేపీ వాజ్పేయి విశ్వసించిన ఆలోచనలు నరేంద్ర మోదీ కొనసాగిస్తున్నారు. వాజ్పేయి వారసులు నరేంద్ర మోదీ ఓబీసీ కమిషన్కు చట్టబద్ధత కల్పించారు. విశాఖపట్నంలో జనవరి 7వ తేదీన OBC మోర్చా ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు.
మీద ఉన్నటువంటి OBC మోర్చా పదాధికారులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు నిజంగానే శుభదినం. ఎందుకంటే OBC మోర్చా కార్యవర్గ సమావేశం ఇవాళ పార్టీ వ్యవస్థాపకులైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినం జయంతిని పురస్కరించుకుని ఇవాళ నిర్వహించుకోవడం అనేది అది అనుకోకుండా జరిగినా ఇది నిజంగా శుభ పరిణామం అని చెప్పి నేను భావిస్తున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. ఎందుకంటే వారి పేరు స్ఫురణకి రాగానే ఒక రాజకీయ నాయకుడు కాదు, కానీ ఒక రాజనీతిజ్ఞుడు మనకి ముందు స్ఫురణకు వస్తారు. సాధారణంగా వాజ్పేయి గారిని గుర్తు చేసుకున్న వెంటనే వారి చిక్కటి చిరునవ్వు, వారి మనసులో ఉన్నటువంటి ఆప్యాయత, అందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళేటువంటి స్వభావం, స్వపక్షం అని లేదు, విపక్షం అని లేదు, అందరూ నా వాళ్ళు అనుకునేటువంటి ఒక భావన, ఇవన్నీ కూడా మనకి గుర్తుకు వస్తాయి. నిజంగా నేటి తరం రాజకీయ నాయకులకి నాటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక ఎగ్జాంపుల్ కావాలి అని చెప్పి నేను వ్యక్తిగతంగా భావించేటువంటి వారిలో నేను కూడా ఒకదాన్ని. చెందినటువంటి భారతదేశాన్ని 2047 కల్లా మనం చూడాలి అనేటువంటి ఒక సంకల్పం ఏదైతే నరేంద్ర మోడీ గారి కార్యాచరణలో మనం ఇప్పుడు చూస్తున్నామో దానికి బీజం అయితే ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు వేశారు అని చెప్పి చెప్పడం ఇది అతిశయోక్తి కాదు అని చెప్పి మనం అందరం కూడా గుర్తించవలసినటువంటి విషయం. ఎందుకంటే ఏదైతే సమసమాజ స్థాపన అని చెప్పి ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు, దాన్నే ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా అనుసరిస్తున్నటువంటి విధానాన్ని ప్రజలు గమనించాలి. ఉన్నటువంటి ఆ గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని పూరించాలి అని, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలి అనేటువంటి భావనతోటి ఆయన అనేక కార్యక్రమాలు వారు చేపట్టడం జరిగింది. ప్రధానంగా దాంట్లో చూసినట్లయితే టెలికమ్యూనికేషన్, చాలా మంది చెప్పొచ్చు మా వల్లనే ఇవాళ టెలికమ్యూనికేషన్స్, మొబైల్ ఫోన్స్ వచ్చాయని. కానీ ఒక్కసారి చరిత్రలో వెనుదిరిగి చూసినట్లయితే నాడు దానికి పునాది అటల్ బిహారీ వాజ్పేయి గారి సమయంలో పడినటువంటి విషయాన్ని దేశ ప్రజలందరూ కూడా గుర్తించినటువంటి విషయం. దానికి బీజం ఆనాడు వాజ్పేయి గారి సమయంలో పడినటువంటి విషయం ప్రమోద్ మహాజన్ గారు అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో దానికి పునాది పడింది. అది మాత్రమే కాకుండా ప్రధాన మంత్రి గ్రామీణ్ సడక్ యోజన అంటే అప్పట్లో గ్రామాలకి సైతం అసలు ఒక గ్రామానికి ఇంకో గ్రామానికి లేదా గ్రామీణ ప్రాంతం నుండి మార్కెట్ యార్డ్లకి, గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణాలకి అసలు కనెక్టివిటీ లేనటువంటి సందర్భంలో, అనుసంధానం అనేటువంటిది లేనటువంటి సందర్భంలో ప్రధాన మంత్రి గ్రామీణ్ సడక్ యోజన అని చెప్పి తీసుకుని వచ్చి ఇవాళ గ్రామాలకి, మార్కెట్లకి, గ్రామాలకి, పట్టణాలకి అనుసంధానం అనేటువంటి ఆలోచనకి పునాది వేసినటువంటి వారు అటల్ బిహారీ వాజ్పేయి గారు. చేసిన డబ్బుతోటి వేస్తే రోడ్డు వేసినట్టు, లేకపోతే లేనట్టు. కానీ గ్రామీణ సడక్ యోజన కింద ఇవాళ పంట పొలాల్ని, మార్కెట్ని కూడా అనుసంధానం చేసినటువంటి చొరవ ఆనాడు వాజ్పేయి గారు చేశారు అనేటువంటి విషయం నేటికి ఈ సడక్ యోజన రావడంతో వారు అతి త్వరగా మార్కెట్లకు తీసుకువెళ్ళి వారి యొక్క ఉత్పత్తుల్ని అమ్ముకునేటువంటి అవకాశం, అదే మార్కెట్కి తీసుకెళ్లేటువంటి అవకాశం రైతులకి ఆనాడు వాజ్పేయి గారు కల్పించారు. అదేవిధంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు మన రాబోయే తరం మీద దృష్టి పెడుతూ కొత్త విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి నాణ్యమైనటువంటి విద్యని మన చరిత్ర మీద దృష్టి కేంద్రీకరిస్తూ దానికి ప్రాధాన్యతనిచ్చేటువంటి విద్యని బిడ్డలకు అందించాలి అనేటువంటి ఆలోచన ఏదైతే నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ముందుకు తీసుకెళ్తున్నారో, ఆనాడు వాజ్పేయి గారి సమయంలో సర్వశిక్ష అభియాన్ అనేటువంటి పేరుతోటి పునాది పడింది అనేటువంటి విషయం 2001వ సంవత్సరంలోనే దీనికి పునాది పడింది. శిక్ష అభియాన్ కింద ఇవన్నీ కూడా ఇవ్వాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆనాడు ఏదైతే వాజ్పేయి గారు ఒక చక్కటి నవతరాన్ని తయారు చేయాలి అనేటువంటి భావంతో సర్వశిక్ష అభియాన్ వారు ప్రవేశపెట్టారు. నేటికి అదే కొనసాగిస్తూ ఆ కార్యక్రమం కిందే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూళ్ళకు కూడా సహాయం అందుతున్నటువంటి పరిస్థితి. కనుక ఒక మంచి చక్కటి భావి భారత తరాన్ని తయారు చేయాలి అనేటువంటి ఆలోచన ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారి సమయంలో దానికి నాంది పలికింది అని చెప్పి మనందరం కూడా గుర్తించాలి. అదేవిధంగా ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా కూడా భారతదేశాన్ని ఒక గొప్ప శక్తిగా ఇవాళ ఏదైతే గుర్తింపు అనేది మనం తెచ్చుకోగలిగామో నరేంద్ర మోడీ గారి కింద, దానికి సైతం ఆనాడు వాజ్పేయి గారి సమయాల్లో పునాది పడింది అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. ఎందుకంటే పోఖ్రాన్ అణు టెస్ట్ ఏదైతే జరిగిందో, పరీక్ష ఏదైతే జరిగిందో, ఆనాడు యావత్ ప్రపంచం కూడా ఒత్తిడి మన మీద తీసుకొచ్చి మీరు అది చెయ్యకూడదు అని చెప్పినా ధైర్యంగా సాహసంగా ఆనాడు వాజ్పేయి గారి సహకారంతో, వారి యొక్క ప్రోత్సాహంతో, ప్రోద్బలంతో ఆనాడు కలాం గారు శాస్త్రవేత్తగా ఉన్నటువంటి నేపథ్యం పోఖ్రాన్ అణు పరీక్షని మనం నిర్వహించుకోవడం జరిగింది. దాంతో మన మీద ఒకంత ఆక్షేపణలు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అభివృద్ధి దేశాలు పెట్టినా కూడా ఇవాళ దాని పర్యవసానంగా యావత్ ప్రపంచం ఇవాళ భారతదేశాన్ని ఒక గొప్ప శక్తిగా పరిగణించడం జరుగుతుంది. ఉండాలి, ఆ సందేశాన్ని ప్రపంచానికి ఇవ్వాలి అని ఏదైతే ఆనాడు వాజ్పేయి గారు ఆలోచించారో, భావించారో దానికి అనుగుణంగా పోఖ్రాన్ టెస్ట్ నిర్వహించినటువంటి సందర్భంలో యావత్ ప్రపంచం గుర్తించినటువంటి విషయం ఏమిటంటే భారతదేశం ముందుగా సంతకం పెట్టింది. నాకు అత్యవసరం అయితేనే నేను అణుబాంబుని వాడతాను కానీ లేకపోతే మేము అసలు వాడే ప్రసక్తి లేదు అని చెప్పి ఆనాడు ఏదైతే భారతదేశం చెప్పిందో దాంతో మనం అంటే మనకున్నటువంటి సిద్ధాంతాల పరంగా మనం వేరుగా ఆలోచించిన, అనేక రకాలుగా మనం శత్రుదేశంగా మనం భావించినా కూడా కింద ఉన్నటువంటి ప్రజల్లో ఆ భావన రాకూడదు. పొరుగు దేశం కాబట్టి మనం అందరం కూడా కొంచెం కింద ఉన్నటువంటి ప్రజలు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అనేటువంటి భావనతోటి అనేక కార్యక్రమాలు కూడా ఆనాడు వాజ్పేయి గారు చేపట్టడం జరిగింది. దాన్ని అద్వానీ గారు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకంటే సాధారణంగా వారసులు అంటే రక్త సంబంధికులు అని అనుకుంటాం, కానీ నా లెక్క ప్రకారం నిజమైన వారసుడు అని ఎవరు అని అంటే మహనీయుల యొక్క సిద్ధాంతాల్ని, ఆలోచనల్ని కొనసాగించినటువంటి వారే నిజమైన వారసులు. కనుక ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా వాజ్పేయి గారి నిజమైన వారసుడిగా మనం పరిగణించాలి. ఎందుకంటే వారి ఆలోచనల్ని యథావిధిగా కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా వాజ్పేయి గారి వారసులే. అటువంటి దార్శనికుడి జయంతి రోజున ఇవాళ OBC మోర్చా కార్యవర్గం నిర్వహించుకోవడం అనేది ఇది నిజంగా శుభ పరిణామంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే వెనుకబడినటువంటి తరగతులకి మోడీ గారు ఇచ్చినటువంటి ప్రాధాన్యత కూడా మనకు తెలియనటువంటి విషయం కాదు. కనుక వారు స్వయంగా వారు ఓబీసీ, వారు ఒక వెనుకబడిన తరగతి నుండి వచ్చినటువంటి వ్యక్తిగా వారు అనుభవించేటువంటి బాధలు, ఇబ్బందులు వారికి తెలిసినటువంటి సందర్భంలో వారికి న్యాయం చేయాలి అనేటువంటి భావనతోటి బీసీ కమిషన్కి ఇవాళ చట్టబద్ధత కల్పించింది కూడా నరేంద్ర మోడీ గారు. అంతకు ముందు వరకు కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్కి చట్టబద్ధత ఉండేది, కానీ దానికి చట్టబద్ధత కల్పి ఇవాళ ఓబీసీ కమిషన్కి చట్టబద్ధత కల్పించింది నరేంద్ర మోడీ గారు. కనుక వెనుకబడిన కులాల్లో ఉన్నటువంటి బిడ్డలకు కావచ్చు, వ్యక్తులకు కావచ్చు, ఏదన్నా అన్యాయం జరుగుతుంది అనన్నా, వారు ఏదన్నా ఇబ్బంది ఎదుర్కొంటున్నారన్నా వారు డైరెక్ట్గా ఓబీసీ కమిషన్ దగ్గరికి వెళ్ళి వారు న్యాయం చేయించుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే చట్టబద్ధత ఉన్నటువంటి సందర్భంలో మంత్రులు సైతం ఒక క్వాసి జ్యుడిషియల్ బాడీగా వారు మంత్రుల్ని సైతం హాజరుపరిచి అన్యాయం జరిగినటువంటి వ్యక్తులకి న్యాయం చేసుకునేటువంటి అవకాశం ఇవాళ బీసీ కులాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నరేంద్ర మోడీ గారు అందించడం జరిగింది. ఆ రకంగా అనేక కార్యక్రమాలు వారు చేపట్టారు వెనుకబడినటువంటి కులాలకు సంబంధించి. కనుక ఈ కార్యవర్గ సమావేశంలో వాటన్నిటి మీద చర్చ జరుపుకుంటూ ఏ విధంగా వాటిని ముందుకు తీసుకువెళ్ళాలి, ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళాలి, ఈ బీసీ కులాల్లో ఉన్నటువంటి వారి దగ్గరికి తీసుకుని వెళ్ళాలి అనేటువంటి అనేక విషయాల మీద ఈ కార్యవర్గంలో చర్చ జరుగుతుంది. మంచి రోజున ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నందుకు వారికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.